హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. ఈరోజు వీడియోలో ఒక కేజీ గోధుమ పిండితో ఎన్ని కజ్జికాయలు అయ్యాయి, ఎలా చేసుకోవాలి, ఎంత టేస్టీగా వచ్చాయో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మనకి విరిపి చూసినా కూడా లోపల పిండి అంతా కూడా చక్కగా ఉడికింది. మనకి కజ్జికాయలు కూడా చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి రెండు కొబ్బరి చిప్పల్ని తురుముకొని మొత్తం పౌడర్ లాగా చేసుకున్నాను. చేసుకుని వేయించేసుకుందాం. లేదు అంటే కనుక మీకు బయట అయినా పౌడర్ దొరుకుతుంది, అదైనా వాడుకోవచ్చు. తర్వాత ఒక పావు కేజీ పల్లీల్ని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అదే బాండీలో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక కేజీ బొంబాయి రవ్వ వరకు తీసుకొని దాన్ని లైట్గా వేడెక్కే వరకు వేయించుకోండి. మొత్తం వేగిపోవాలి, సిమ్లోనే చేయాలి ప్రాసెస్ అంతా. లైట్గా కలర్ మారాలి. మనకి వేగిన తర్వాత స్మెల్ తెలుస్తుంది. తర్వాత పల్లీలంతా పొట్టు తీసేసి ఇలా పరగ్గా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కేజీ గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి దానిలో ఒక కేజీ వరకు పంచదార కొంచెం కొంచెంగా యాలకులు ఒక గుప్పుడు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గా పట్టుకోండి. తర్వాత ఈ బొంబాయి రవ్వ అంతా వేగిపోయిన తర్వాత మనం వేయించుకున్న కొబ్బరి, మనం తీసుకున్న పల్లీలు, పౌడర్ చేసుకున్న పల్లీలు, ఒక గుప్పుడు నువ్వులు అన్నీ వేగిన తర్వాత చివర్లో దింపేసుకు స్టవ్ ఆపేసిన తర్వాత పంచదార పౌడర్ వేయండి. ముందే వేసేస్తే కరిగిపోతుంది అనమాట. ఆ వేడి మీద జస్ట్ కలపండి అనమాట. నాకు ఫుల్ అయిపోయింది. సో నేను వేరొక గిన్నెలోకి తీసుకుని మొత్తం కలుపుకున్నాను. మీరు దగ్గర పెద్దవి ఉంటే కనుక పెద్ద బాండీలు పెట్టుకోండి. తర్వాత వేరొక వెడల్పాటి గిన్నెలోకి తీసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకున్నాను. నేను వేస్తున్నవి మొత్తం కొబ్బరి పొడి, పల్లీల పొడి, నువ్వులు, పంచదార, బొంబాయి రవ్వ స్టఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కేజీ వరకు గోధుమ పిండి తీసుకోండి. మీరు కావాలంటే మైదా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం హెల్తీగా తీ చేసుకుందాము అని చెప్పేసి గోధుమ పిండితో చేసుకుంటున్నాను. తర్వాత మాకు గుప్పడి వరకు బొంబాయి రవ్వ, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేయండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి, పిండి అనేది చక్కగా క్రిస్పీగా ఉంటుంది పైన. తర్వాత సాల్ట్ అనేది ఎక్కువ వేయకండి, కొంచెం కొంచెంగా వేసుకుని ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకొని మళ్ళీ దానికి కూడా ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వరకు నెయ్యి వేసుకుని మొత్తం పట్టించండి. తర్వాత ఒక పక్కన పెట్టేసుకుని చిన్న చిన్న ఉండలుగా కొన్ని చేసుకోండి. చపాతీ అనేది మనం ఎంత పలుచగా చేసుకుంటే మనకి కజ్జికాయలు అంత టేస్టీగా వస్తాయి, లోపలంతా ఈవెన్గా వేగుతాయి. లేదంటే మందంగా చేసుకుంటే వేగవండి, మెత్త మెత్తగా ఉంటాయి. కరకరలాడాలి, క్రిస్పీగా ఉండాలి అంటే పలుచగా చేసుకోండి. తర్వాత ఒక మనం చెక్క కజ్జికాయలు ఒత్తుకునే చెక్కకి నూనె రాసుకోండి. నూనె రాసుకొని మొత్తం మనం చేసుకున్న చపాతీని దాని మీద పెట్టేసి రెండు స్పూన్ల వరకు మనం రెడీ చేసిన స్టఫ్ని, బొంబాయి రవ్వ స్టఫ్ని పెట్టేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఎక్స్ట్రా పిండి మొత్తం తీసేసేయండి. అలా వన్ బై వన్ చేసుకుని కొన్ని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి.
ఇది మీ దగ్గర ఈ చెక్క లేకపోతే చేత్తో అయినా చేసేసుకోవచ్చండి. చపాతీ చేసి స్టవ్ పెట్టేసి వేలుతో ఇలా నొక్కేయచ్చు. నూనె వేడి చేసుకొని మనం చేసుకున్న కజ్జికాయల్ని వన్ బై వన్ వేసేసుకొని ఫ్రీగా వేయించుకోండి. అంటే ఎక్కువ ఇరుకిరుగ్గా లేకుండా ఒక ఐదారు మాత్రమే వేసుకుని, ఇవి పెద్దగా ఉంటాయి కాబట్టి మనకి ఫ్రీగా వేగేలాగా వేయించుకోండి. మరి ఇరుకిరుగ్గా అయితే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు, చూసుకొని వేయించుకోండి. ఇలా మొత్తం కలర్ మారే వరకు, కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు తీసి వేగిన తర్వాత తీసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీ దగ్గర ఉన్న పిండి మొత్తం ఇలా వన్ బై వన్ వేయించేసుకోండి. చల్లారిన తర్వాత చూడండి, మనకి ఎన్ని ఒక కేజీకి కాను నాకు డెబ్బై వరకు వచ్చాయండి కజ్జికాయలు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసేయండి ఈ పండక్కి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. కజ్జికాయలు చాలా టేస్టీగా ఉన్నాయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.